Hyderabad Sanath Nagar E S I హాస్పిటల్లో సెంట్రింగ్ కూలీ ముగ్గురు కార్మికులు చనిపోయారు. హాస్పిటల్లో రిపేర్ చేస్తూ ఉండగా స్లాబ్ పెచ్చులు ఊడిపడ్డాయి. దీంతో శిథిలాల కింద చిక్కుకొని ముగ్గురు కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. మృతదేహాలను వెలికి తీసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఎమర్జెన్సీ వార్డులో జరిగింది ఘటన.
अपने E S I Sanath Nagar hospital में चार बजे के आसपास एक दुर्घटना हुई। अपने यहाँ पे जो काम करने वाले जो वर्कर्स थे, पांच काम करने वाले वर्कर्स, वो गिर गए कुछ ऊंचाई से। पांच में से एक पेशेंट काफी सीरियस थे। हमने कोशिश की लेकिन हमें कुछ यश नहीं आया उसमें, तो एक पेशेंट की डेथ हुई है। बाकी उसके साथ उसके साथ और दो पेशेंट काफी क्रिटिकल है। तो हम कोशिश कर रहे हैं, ऑपरेशंस वगैरह शुरू हो जाएंगे immediately. C T scan, ultrasound, X-rays, बाकी सब ट्रीटमेंट, उनको खून चढ़ाया गया है, जितना मैक्सिमम पॉसिबल है ट्रीटमेंट हमने यहाँ पे करने की कोशिश कर रहे हैं। बाकी के और दो पेशेंट है, टोटल पांच पेशेंट थे, एक की डेथ हुई है, दो काफी क्रिटिकल है और दो नो की अभी तक स्टेबल है। फ्रैक्चर्स मल्टीपल मल्टीपल फ्रैक्चर्स है उनमें, हम उनके लिए भी काम कर रहे हैं अभी, उनको भी इमीडिएटली हम ऑपरेशन थिएटर में वगैरह ले लेंगे जैसे जरूरत होगी, तो कोशिश कर रहे हैं। आप प्लीज धीरज रखिए, पेशेंट्स के रिलेटिव्स को भी हम कहना चाहेंगे कि धीरज रखिए, सभी हेल्प सभी।
ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాధిక సిద్ధంగా ఉన్నారు. రాధిక, అసలు ఏంటి కారణాలు ఏమని చెప్తూ ఉన్నారు? ఎవరిదైనా నిర్లక్ష్యం చోటు చేసుకుందా, లేదంటే ఏంటి అసలు ఏం జరిగింది?
హాస్పిటల్ డీన్ అఫీషియల్ గా ప్రకటించడం జరిగింది. అయితే ఇక్కడ ఇప్పటికే ఈ ప్రమాదంలో ఐదుగురికి ప్రమాదం జరగగా అందులో ఒకరి పరిస్థితి మాత్రం చాలా విషమంగా ఉంది.
ఒకరి పరిస్థితి మాత్రం చాలా విషమంగా ఉంది.
మిగిలిన కొంత స్టేబుల్ గా ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. అయితే ఓవరాల్ గా ఇక్కడ జరిగిన ఘటన ఎమర్జెన్సీ వార్డుకి చాలా దగ్గరలో, ఇటు ఎమర్జెన్సీ వార్డుకి చాలా దగ్గర రెనోవేషన్ కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంగా అక్కడ ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా కూడా
ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా కూడా.
ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ తెలంగాణకు సంబంధించిన పర్సన్ గా కూడా చెప్తూ ఉన్నారు. అయితే చంద్రకాంత్ చనిపోగా మిగిలిన ఇద్దరి పరిస్థితి మాత్రం చాలా క్రిటికల్ గా ఉంది. మరో ఇద్దరు పరిస్థితి ఆరోగ్య పరిస్థితి స్టేబుల్ గా ఉన్నట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. సో ఓవరాల్ గా అయితే ఇక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ కి సంబంధించి రెనోవేషన్ కార్యక్రమాలు ఎమర్జెన్సీ వార్డుకి దగ్గరలో రెనోవేషన్ కార్యక్రమాలు జరుగుతున్న క్రమంలో ఈ రెనోవేషన్ జరుగుతున్న క్రమంలో పైన స్లాబ్ కొంత వర్క్ జరుగుతున్న సందర్భంగా కూలి పట్టడంతో అక్కడికక్కడ ఆ ఒకరు మృతి చెందారు, మరో ఇద్దరు పరిస్థితి అయితే క్రిటికల్ గా ఉంది అని చెప్తున్నారు. అయితే ఈ ఘటనకి గల కారణాలు ఘటనకి గల కారణాలు, యాక్సిడెంట్ జరగటానికి, పైకప్పు కూలటానికి గల రీజన్స్ అవన్నీ కూడా అధికారికంగా ఇంకా ఆసుపత్రి వర్గాలు దానిపైన విచారణ అయితే చేస్తున్నట్టుగా చెప్పారు. అయితే ఓవరాల్ గా ఒకరు ప్రస్తుతానికి మృతి చెంది ఇద్దరు పరిస్థితి మాత్రం చాలా క్రిటికల్ గా ఉన్నట్టుగా చెప్తూ ఉన్నారు సౌజన్య.
పేషెంట్స్ తరపు బంధువులు లైక్ ఎటువంటి స్థితిలో ఉన్నారు? ఏమైనా గొడవ చేస్తూ ఉన్నారా? ఎందుకంటే ఇటువంటి రెనోవేషన్స్ జరుగుతున్నప్పుడు అసలు పక్కనే పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఎందుకు అందిస్తున్నారు? వాళ్ళని వేరే వార్డ్స్కి షిఫ్ట్ చేయడం ఇలాంటివి ఏమైనా చేయాల్సింది కదా. సో ఏం చెప్తున్నారు అసలు బంధువులు ఏమంటున్నారు?
వార్డు పక్కనే ఇక్కడ ఒక రెనోవేషన్ కార్యక్రమాలు జరుగుతున్న దీంట్లో ఇక్కడ పనిచేస్తున్న భవన కార్మిక కూలీలుగా వాళ్ళని చెప్తూ ఉన్నారు. అయితే అక్కడ ఆ పేషెంట్స్ కి సంబంధించిన వాళ్ళు కానీ లేకపోతే ఇతరత్రకు సంబంధించిన వాళ్ళు కాదు, అక్కడ భవన భవన నిర్మాణ కార్మికులకు సంబంధించిన వాళ్ళు అక్కడ వర్క్ చేస్తూ ఉండగా అక్కడ ప్రమాదం జరిగినట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. ఆ ప్రమాదంలో ఒక్కరు స్పాట్ లోనే డెడ్ అయినట్టుగా కూడా చెప్తున్నారు. మిగిలిన ఇద్దరు మాత్రం ఆ శిథిలాల కింద పడిపోవటంతో చాలా మల్టిపుల్ ఆర్గాన్స్ ఇంజురీ జరిగింది. మల్టిపుల్ ఇంజురీస్ జరగటంతో కొంత సర్జరీస్ కూడా నీడ్ ఉండటంతో ఓటీ ఇంకా బెటర్ ట్రీట్మెంట్ కోసం ఆ ఇక్కడ ఆసుపత్రిలోనే ఎమర్జెన్సీ వార్డ్ లో ట్రీట్మెంట్ అయితే అందిస్తూ ఉన్నారు. ఆపరేషన్ థియేటర్ లో వాళ్ళకి ఆపరేషన్ కి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టుగా చెప్పారు. అయితే ఇక్కడ ఇద్దరి పరిస్థితి కొంత క్రిటికల్ కండిషన్ లోనే ఉంది. వాళ్ళకి ట్రీట్మెంట్ అయితే సజావుగా సాగుతుంది. ఈఎస్ఐ హాస్పిటల్లో multiple speciality, super speciality facilities కూడా ఉండటంతో ఇక్కడ వాళ్ళకి ట్రీట్మెంట్ అయితే కొనసాగిస్తున్నట్టుగా చెప్పారు. మరోవైపు ఆ మరో ఇద్దరి పరిస్థితి కొంత నిలకడగా ఉంది. చిన్న చిన్న ఇంజురీస్ తో వాళ్ళు కొంత బయటపడే అవకాశం కూడా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. వాళ్ళకి ట్రీట్మెంట్ అయితే కొనసాగుతూ ఉంది. ప్రమాదం ఎందుకు జరిగింది అనే దానిపైన ఇంకా క్లియర్ గా అయితే అధికారులు చెప్పలేదు. ఇటు ఆసుపత్రి వర్గాలు అయితే దాని మీద కొంత ఆ విచారణ అయితే దర్యాప్తు అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. Soujanya.
Yes Radhika, thank you, thanks for the updates.
దీని మించి ఇంట్లో పడ్డాడు తెలుసా ఆయన.